అన్న క్యూ న్యూస్లో పనిచేసే అబ్బాయి బయటికి వచ్చి వేరే ఛానల్ పెట్టుకున్నాడు. ఎందుకన్నా అబ్బాయి కాదు, మీనం శ్యామ్ అని మున్నూరు కాపే బట్టలు చింపుకునేది పాపం మల్లిగాడు అంటే బట్టలు చింపుకునేది. ఏం చేసిండట, పన్నెండు వేల రూపాయలు అట్ట ఆయనకు జీతం, పన్నెండు వేల రూపాయలు జీతం ఇచ్చిండట. మూడు సంవత్సరాలుగా గదే పన్నెండు వేలు ఇచ్చిండట. ఇక ఎన్ని రోజులని భరిస్తాడు? కులం కులం అని ఎన్ని రోజులని భరిస్తాడు? ఓ తను దాన్ని బయటపడ్డాడు. కాకపోతే పిల్లగానికి ధైర్యం లేదు, మీనం శ్యామ్కి ధైర్యం లేదు, చెప్పలేడు. ఏమన్నా చెప్దామంటే మళ్ళీ ఏమంటాడు అని భయం. అందుకే కాముషిగుండి ఓ ఛానల్ పెట్టుకొని ప్రశ్నించడానికి వచ్చిందని చెప్తాడు. ప్రశ్నించడానికి వచ్చిందని చెప్పేటప్పుడు ముందు ఏం చేయాలంటే మల్లిగాని దగ్గర ఎందుకు బంద్ చేసినావో అది చెప్పు, మల్లిగాని ఎందుకు ప్రశ్నిస్తలేవో అది చెప్పు, వాళ్ళ అన్న వాడు కలిసి నిన్ను కూర్చోబెట్టి ఎన్ని రకాలుగా అవమానించిందో అది కూడా చెప్పు. ఎందుకంటే ఒక అబ్బాయికి ఫోన్ చేసిండు, మనకు తెలిసిన అబ్బాయికి, మీరు చెప్తే ఏంటిదో అనుకున్నాడు, వాడు చండాలుడు అంటే చండాలుడే వాడు అని చెప్తాడట ఆ తమ్మునికి. కాబట్టి ముందు ప్రశ్నించడానికి రావడం మంచిదే శ్యామ్, కాకపోతే నీకు క్యూ న్యూస్లో జరిగిన అన్యాయం ఏందో చెప్పు. అది చెప్పినాక తప్పకుండా మిగతా విషయాల మీద కూడా స్పందిస్తే బాగుంటుంది.